సీసాబ్ తొలి విడత సీట్ల కేటాయింపు, గిరిజన యూనివర్సిటీలో ప్రవేశాలు. హైదరాబాద్, ములుగు. దేశవ్యాప్తంగా ఉన్న ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, ఇతర సాంకేతిక విద్యాసంస్థల్లో తొలి విడత సీట్లను Central Seat Allocation Board CSAB శనివారం కేటాయించింది. జోసా కౌన్సెలింగ్ అనంతరం దాదాపు పదమూడు వేల ఏడు వందల ఇరవై ఏడు సీట్లు మిగిలి ఉండగా, అందులో ఎన్ఐటీల్లో నాలుగు వేల ఐదు వందలు సీట్లు, ట్రిపుల్ ఐటీల్లో సుమారు మూడు వేల సీట్లు ఉన్నాయి. మిగిలిన సీట్లు School of Architecture and Planning, అలాగే కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో నడిచే ఇతర సాంకేతిక విద్యాసంస్థల్లో ఉన్నాయి. వీటిని భర్తీ చేసేందుకు సీసాబ్ మూడు విడతల కౌన్సెలింగ్ నిర్వహిస్తోంది. తొలి విడతలో అన్ని సీట్లను కేటాయించినట్లు అధికారులు తెలిపారు. అలాగే విదేశీయులకు, ప్రవాస భారతీయులకు, ఓసీఐ పౌరసత్వం కలిగిన వారికి Direct Admission of Students Abroad DASA quota కింద సీట్లు కేటాయించగా, ఆ కోటాలో పదిహేను వందల తొంభై ఐదు మంది దరఖాస్తు చేసుకోగా, పదిహేను వందల పదిహేను మందికి సీట్లు కేటాయించినట్లు CSAB chairman, N I T Rourkela director ఆచార్య ఉమామహేశ్వర్రావు వెల్లడించారు. మరోవైపు ములుగు జిల్లా కేంద్రం సమీపంలోని సమ్మక్క సారక్క కేంద్ర గిరిజన యూనివర్సిటీలో రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఇరవై తొమ్మిది మంది ప్రవేశం పొందారు. సెంట్రల్ యూనివర్సిటీలో దరఖాస్తు చేసిన అభ్యర్థులకు నిర్వహించిన ప్రవేశ పరీక్షలో పలువురు ఉత్తీర్ణత సాధించగా, శనివారం ఇరవై తొమ్మిది మందికి ప్రవేశాలు కల్పించామని వర్సిటీ వైస్ ఛాన్సలర్ శ్రీనివాస్ తెలిపారు. ఇప్పటివరకు బీఏ ఆనర్స్ ఇంగ్లీష్లో పదకొండు మంది, బీఏ ఎకనామిక్స్లో పద్దెనిమిది మంది ప్రవేశం పొందారు. ప్రవేశాల ప్రక్రియ కొనసాగుతుందని, ఇంటర్ పూర్తి చేసి అర్హత కలిగిన వారు దరఖాస్తు చేసుకోవచ్చని, ఆగస్టు నెలలోనే తరగతులు ప్రారంభమవుతాయని పేర్కొన్నారు.